గురి గమ్యము లేకుండా జీవిస్తున్న సౌలును దేవుడు కనికరించి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా సౌలును దేవుడు ఏర్పరిచి ఒక ఉన్నతమైన స్థితిని, స్థాయిని దేవుడు సౌలుకు అనుగ్రహించాడు. తొమ్మిదవ వచనము, అతడు సమూయేలు నొద్ద నుండి వెళ్ళిపోవుటకు తిరుగగా దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించెను. ఆ దినముననే ఆ సూచనలు కనబడెను. వారు ఆ కొండ దగ్గరకు వచ్చినప్పుడు ప్రవక్తల సమూహము అతనికి ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతని మీదికి వచ్చెను. అతడు వారి మధ్యన ఉండి ప్రకటన చేయుచుండెను. పూర్వము అతనిని ఎరిగిన వారందరూ అతడు ప్రవక్తలలో కూడా నుండి ప్రకటించుట చూచి, కీషు కుమారునికి సంభవించినదేమిటి? సౌలును ప్రవక్తలలో ప్రవక్తలలో నున్నాడా అని ఒకడితో ఒకడు చెప్పుకొనగా, ఆ స్థలమందుండు ఒకడు వారి తండ్రి ఎవడని అడిగెను. అందుకు సౌలును ప్రవక్తలలో నున్నాడా అను సామెత పుట్టెను. అంతటా అతడు ప్రక ప్రకటించుట చాలించి ఉన్నత స్థలమునకు వచ్చెను. సౌలు దేవుని చేత ఏర్పరచబడినప్పుడు, దేవుడు సౌలును రాజుగా అభిషేకించినప్పుడు సౌలు ఒక నిర్ణయం తీసుకోవాల్సింది. ఏంటో తెలుసా? పెంట కుప్ప పైన పడి ఉన్న నన్ను, గురి గమ్యము లేకుండా జీవిస్తున్న నన్ను, నన్ను ప్రేమించిన దేవుడు గుర్తించి గమనించి నన్ను అభిషేకించి ఇశ్రాయేలు దేశానికి రాజుగా చేశాడు. జీవితాంతము వరకు నేను నా దేవునికి రుణస్థునిగా ఉంటాను. చచ్చిపోయేంత వరకు నా దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవిస్తాను. నాకిచ్చిన ఈ స్థాయిని బట్టి, నాకిచ్చిన ఈ స్థానాన్ని బట్టి, నాకిచ్చిన ఈ స్థితిని బట్టి ఏనాడో దేవుడు దుఃఖించకుండా సంతోషించే విధంగా నేను చేస్తాను అనే తీర్మానం తీసుకుంటే ఎంత బాగుని ఉండేది. సహోదరులు సహోదరులు, ఓ ప్రశ్నను వేయనివ్వండి. పది సంవత్సరాల క్రితం కంటే దేవుడు ఈరోజు నిన్ను మెరుగైన స్థితిలో పెట్టాడంటారా, లేకపోతే ఇంకా మీరు అణిచివేయబడ్డారంటారా? పది సంవత్సరాల కంటే ఈరోజు నా స్థితి బాగుంది అన్నవారు ఒకసారి చేయి చూపిస్తారా? పది సంవత్సరాల క్రితం కంటే ఈరోజు నా స్థితి బాగుందన్నవారు, రైట్? అయితే ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి జీవించాలి.
పది సంవత్సరాల క్రితం నా పరిస్థితి ఏమిటి? ఇరవై సంవత్సరాల క్రితం నా పరిస్థితి ఏమిటి? ఈరోజు నేను కలిగి ఉన్నటువంటి స్థితిగతులు ఏమిటి? ఈరోజు అనుభవిస్తున్నటువంటి సుఖానికి, సౌఖ్యానికి, సంతోషానికి, ఈరోజు నేను కలిగి ఉన్నటువంటి పేరుకు, ప్రఖ్యాతకు, ప్రగతికి ఆధారం ఏమిటి అనే ప్రశ్నను వేసుకున్నట్లయితే నీ కళ్ళ ముందు కనిపించేది ఒకే ఒక్కడు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు నేనేమై ఉన్నానో అది నా ప్రభువును బట్టే అయి ఉన్నాను అనే ధ్యాసను కలిగి ఉన్నట్లయితే బహు జాగ్రత్తగా జీవిస్తావు. ఎప్పుడైతే ఆ స్థితిని పోగొట్టుకుంటావో, ఈరోజు నేనేమై ఉన్నానో అది నా దేవుని వల్లే, ఆయన కనికరం వల్లే, ఆయన కృప వల్లే, ఆయన భిక్ష వల్లే అనే ధ్యాస నువ్వు ఎప్పుడైతే కోల్పోతావో అప్పుడే దేవునితో నీ సత్సంబంధాన్ని తెంచేసుకుంటావు. సౌలు గాడిదలు తప్పిపోతే వాటిని వెతుక్కుంటూ తిరుగుతున్నప్పుడు సమూయేలును దేవుడు పంపించి సౌలును రాజుగా చేయి అని చెప్పి దేవుడు చెప్పాడు. గాడిదలను వెతుక్కుంటూ తిరుగుతున్న సౌలును దేవుడు రాజు చేసిన తర్వాత సౌలు దేవుణ్ణి మర్చిపోవడం మొదలుపెట్టాడు. దేవుడిని మాట వినడం మానేయటం మొదలుపెట్టాడు. తన స్థితికి కారణము దేవుడే. ఆ దేవుణ్ణి నేను ఎప్పటికీ కూడా దుఃఖపరచకూడదు, ఎప్పటికీ ఏడిపించకూడదు, ఎప్పటికీ దేవుని మీద తిరగ తిరుగుబాటు చేయకూడదు అనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోయాడు. ఒకరోజు ఒక భిక్షగాడు రోడ్డు పక్కన అడుక్కుంటూ ఉన్నాడు. అదే మార్గం గుండా ఒకరోజు రాజు రథం మీద ప్రయాణం చేస్తూ వెళ్తున్నాడు. అలా వెళ్తున్నప్పుడు ఆ రాజు కళ్ళు రోడ్డు ప్రక్కన అడుక్కుంటున్నటువంటి వ్యక్తి మీద పడినాయి. అతన్ని పిలిచి, కష్టపడి పనిచేయడం చేత కాదా నీకు, అడుక్కుంటున్నావు? రాజా, కష్టపడ్డానికి నాకు పని ఇస్తే ఎంత కష్టమైనా పడతాను రాజా, ఆ పని లేకే అడుక్కోవాల్సి వచ్చింది. కావాలంటే మీరు ఒక పని ఇచ్చి చూడండి, ఆ పని ఎంత చక్కగా చేస్తానో. అంత చక్కగా చేస్తావా? ఇచ్చి చూడండి రాజా. అయితే రా నా వెనక. రాజు తీసుకెళ్ళాడు. ఇచ్చిన పని ఆ భిక్ష ఆ పనివాడు అద్భుతంగా చేస్తూ ఉంటే రాజు చూసి మెచ్చి ఒకరోజు ఏం చేశాడో తెలుసా? ఆ భిక్షగాడిని కాస్త మంత్రిని చేశాడు. అలా తక్కువ టైంలోనే ఆ భిక్షగాడు కాస్త మంత్రి అయ్యేసరికి ఎప్పటి నుంచో ఆ పోస్ట్ కోసం, పొజిషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు సడన్గా వీడు మంత్రి అయిపోయాడే, ఏదో ఒక నింద నెపము వేయాలి అని చెప్పి అతనిలో లోపాన్ని కనుక్కోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఆ ప్రయత్నంలో అతన్ని గమనిస్తూ ఉంటే ఒకరోజు ఆ మంత్రి అటు ఇటు చూశాడు. ఎవరూ లేకపోగా నెమ్మదిగా తన గదిలోకి వెళ్ళాడు. తన బీరువా తెరిచాడు.
ఆ బీరువా తెరిచి అటు ఇటు చూసి ఎవ్వరూ లేనప్పుడు ఆ బీరువాని తరచి తరచి చూసుకున్నాడు. పైనుంచి కింద దాకా బీరువాలో ఉన్న వాటన్నిటిని చూసుకొని తనివి తీరా చూసుకొని తలుపులు వేసేశాడు. అర్థమైపోయింది. అతని మీద నింద వేయాలి అనుకున్న వారికి ఒక అవకాశం దొరికింది. వెళ్ళి రాజు చెప్పేశారు, రాజా మీరు నమ్మి ఆ భిక్షగాడిని తీసుకొచ్చి, మీరు అడుక్కునేవాడిని తీసుకొచ్చి మంత్రిని చేస్తే వాడేం చేస్తున్నాడో తెలుసా? ఏం చేస్తున్నాడు? దోచేస్తున్నాడు. మీకు తెలియకుండా మీ రాజ్యంలో ఉన్న విలువైనటువంటి వాటిని దోచేసి దాచేస్తున్నాడు. మీకు ఉన్నటువంటి ఆ బీరువాలో వాటన్నిటినీ దాచుకొని మురిసిపోతున్నాడు. నిజమా? వచ్చి చూడండి రాజా. రాజు చాలా కోపం వచ్చి అక్కడికి వచ్చాడు. బయటకు వస్తున్న మంత్రిని చూసి, ఏమిటి నువ్వు చేసిన పని? ఎందుకింత ద్రోహం చేశావు? ఎందుకింత మోసం చేశావు? గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే రాజా నేను చేసింది ఏముంది, చూపిస్తా నువ్వేం చేస్తున్నావో. ఆ బీరువా దగ్గరకు వచ్చి తెరువు, ఈ బీరువా తెరువు. ఆ మంత్రి అడ్డుగా వచ్చి రెండు చేతులు అడ్డు పెట్టి, రాజా ఏం చేయమన్నా చేస్తాను కానీ ఈ బీరువాను మాత్రం తెరవను రాజా. చూసారా రాజా ఎంత భయపడుతున్నాడో ఆ బీరువా తెరవడానికి, బ్రతుకంతా బయటపడుతుందని చెప్పి తనకు తెలుసు కాబట్టే ఆ బీరువా తెరవడానికి ఇష్టపట్ల. తెరిపించండి. భటుల్ని పిలిపించాడు. అతను ఎంత మొత్తుకున్నా కాదనుకుంటా పక్కకు గంటేసి బీరువా తెరిచాడు. బీరువా తెరిచినప్పుడు రాజు పైనుంచి కింద దాకా చూశాడు. రాజు నోటి నుంచి మాట్లాడాల. నిందలు వేయాలని చెప్పి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు. రాజు ఆ మంత్రిని చూసి, ఏమిటయ్యా ఇది? ఎందుకు వీటిని నువ్వు ఈ బీరువాలో పెట్టావు అని అడిగాడు. అప్పుడు మంత్రి వచ్చి అంటున్నాడు, రాజా అడుక్కునేవాణ్ణి, పూట గతి లేక అల్లాడిపోయిన వాణ్ణి, అలాంటి నన్ను నువ్వు చూసి కనికరపడి జాలిపడి ఇదిగో ఈరోజు నన్ను మంత్రిని చేశావు. ఈరోజు ఈ మంత్రి వస్త్రాలు వేసుకోవడానికైనా మంత్రిని అని పిలువబడ్డానికైనా నాకు ఏ యోగ్యత ఉంది, ఏ అర్హత ఉంది రాజా? నీ దయాదాక్షిణ్యాలేగా, నీ కనికరమేగా నన్ను ఇంత వాణ్ణి చేసింది. ఎక్కడ నిన్ను నేను మోసం చేస్తానేమో, ఎక్కడ నేను గర్విస్తానేమో, ఎక్కడ నీకు ద్రోహం చేస్తానేమో. నేను ఈ రాజభవనంలో అడుగు పెట్టినప్పుడు తీర్మానం తీసుకున్నానయ్యా, నా స్థితిని ఎప్పుడు మర్చిపోకూడదని, నా బ్రతుకేమిటో నేను మర్చిపోకూడదని. కాబట్టేనయ్యా అడుక్కునే ఆ చిప్ప, అడుక్కున్నప్పుడు నేను వేసుకున్నటువంటి ఆ గొంగలి, అడుక్కున్నప్పుడు నేను నాకు కలిగి ఉన్న ఆ కర్ర ఈ బీరువాలో పెట్టుకున్నాను. ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఖచ్చితంగా వీటిని చూసుకుంటూ ఉంటాను. కారణం ఏమిటంటే ఒకప్పుడు నా స్థితి ఇది, మర్చిపోకుండా ఉండాలని చెప్పి. దాచిపెట్టింది బంగారము, వెండి, వైడూర్యం కాదండి. దాచిపెట్టుకుంది తన గత జీవితానికి సంబంధించిన ఆ అడుక్కునే చిప్ప, ఆనాడు వేసుకున్నటువంటి ఆ గొంగలి, తాను కలిగి ఉన్నటువంటి ఆ కర్ర బీరువాలో దాచుకున్నాడు. కారణం తెలుసా? మర్చిపోకుండా ఉండడానికి. ఈరోజు అడుగుతున్నాను, మనలో ఎంతమందికి జ్ఞాపకాలు ఉన్నాయి? మనలో ఎంతమందికి పది, పదిహేను, ఇరవై, ముప్పై సంవత్సరాల క్రితము మనం కలుగున్న స్థితి జ్ఞాపకం ఉంది? అనేక సందర్భాల్లో మనకున్న బలహీనత ఏమిటంటే మన పిల్లలకు చెప్పని కూడా చెప్పం. ఎంత కష్టపడి మనం ఈ స్థితికి వచ్చామో, ఎంత పేదరికాన్ని అనుభవించామో, ఎటువంటి దీన హీన స్థితిలో ఒకప్పుడు బ్రతికామో, ఎటువంటి చిరిగిపోయిన బట్టలు ఒకప్పుడు ధరించామో మన పిల్లలకు కూడా చెప్పడానికి మనం ఇష్టపడము. ఎందుకంటే నామోషే, నామోషి కాదండి, గర్వం. ముప్పయో అధ్యాయంలో ఓ అద్భుతమైన వ్యక్తిని చూస్తున్నాం. తను పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకుని సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నాడు. ముప్పై ఒకటో అధ్యాయంలో మరొక వ్యక్తిని చూస్తున్నాం. అతడేమో చచ్చిపోతున్నాడు, తన్ను తను చంపేసుకుంటున్నాడు, కలిగి ఉన్నవన్నిటినీ కూడా పోగొట్టేసుకుంటున్నాడు. ఏమిటి డిఫరెన్స్? ఎందుకు ఈ డిఫరెన్స్? పోగొట్టుకున్నవన్నీ పొందుకున్నవాడేమో దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు, కలిగి ఉన్న వాటన్నిటినీ కూడా పోగొట్టుకున్నవాడేమో దేవుణ్ణి దూరం చేసుకున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనలో రోజు రోజుకు దేవునికి దూరమయ్యే వాళ్ళు ఉన్నారు, రోజు రోజుకు దేవునికి దగ్గరయ్యే వాళ్ళు ఉన్నారు. దేవునికి దగ్గరయ్యే వాళ్ళేమో దావీదులాగా హెచ్చించబడతారు, దేవునికి దూరం అయ్యే వాళ్ళేమో సౌలులాగా నశించిపోతారు. ఈరోజు ఏ మార్గంలో వెళ్తున్నావు? ఎవరిని వెంబడిస్తున్నావు? సౌలునా, దావీదునా? ఒకవేళ సౌలును వెంబడిస్తున్నట్లయితే జాగ్రత్త, ప్రమాదపు అంచులో ఉన్నావు. సౌలు నశించిపోవడానికి కారణమేమిటి? గర్వం. సౌలు నశించిపోవడానికి కారణమేమిటి? అహం. సౌలు నశించిపోవడానికి కారణమేమిటి? పొగరు. సౌలు నశించిపోవడానికి కారణమేమిటి? తెలిసి తెలిసి తప్పులు చేయడం.
సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? దేవుడంటే లెక్కలేకపోవడం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? దేవుని సేవకులంటే విలువ లేకపోవడం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? అసూయ, ఎదుటివాని యొక్క అభివృద్ధిని బాగును చూడలేకపోవడం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? కోపం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? కృతజ్ఞత లేని స్థితి. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? తాను తప్పు చేస్తున్నాను అని తెలిసి కూడా ఆ తప్పును సరిచేసుకోలేకపోవడం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? తాను పాపము చేసి కూడా ఆ పాపము నిమిత్తం పశ్చాత్తాప పడకపోవడం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? తన చుట్టూ తనను ప్రేమించే వారిని కూడా శత్రువులుగా చేసుకోవడం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? తన కుటుంబంలో ఉన్న వారిని కూడా ప్రేమించలేకపోవడం, గౌరవించలేకపోవడం. సౌలు నశించిపోవడానికి కారణం ఏమిటి? పరాక్రమశాలి అయినటువంటి దావీదును దూరం చేసుకోవడం, ప్రవక్త అయినటువంటి సమూయేలుకు దూరం కావడం. సౌలు నశించి నాశనం కావడానికి కారణం ఏమిటి? తనను పిలిచి పదవినిచ్చిన ప్రభువునే దూరం చేసుకోవడం. ఈరోజు ఈ ఏ పాయింట్స్ అయితే నేను చెప్పుకుంటూ వచ్చానో అందులో ఏ ఒక్కటి నీలో ఉన్నా నిన్ను సౌలు మార్గంలోనే తీసుకెళ్తుంది. సౌలు బహు గర్విష్టి. మనలో ఎవరైనా గర్వం గలవారు ఉన్నారా? జాగ్రత్త, నీ గర్వము నిన్ను నాశనం చేస్తుంది. సౌలు పొందుకున్న స్థితి దేవుడిచ్చిందే. రుణపడి కష్టపడి దాన్ని కాపాడుకుంటే బాగుండేది. కానీ ఒకవైపు రుణపడి లేడు, కష్టపడి ఉండలేదు, పైపెచ్చు దాన్ని భోగంగా భావించాడు, ఆఖరికి నాశనం అయిపోయాడు. కానీ దావీదు తండ్రి తనకిచ్చిన పని చేసుకుంటూ ఎండనక వాననక ఆ గొర్రెలను కాసుకుంటూ ఉండేవాడు. కష్టజీవి కాబట్టి అంటాడు, గొర్రెల కాపరిగా ఉన్న నన్ను రాజును చేశావే, ఏ పాటి వాణ్ణి. తను ఎప్పుడూ మర్చిపోలేదని తన స్థితి ఏమిటో మర్చిపోకండి. ఏ పెట్టెతో ఈ పట్టణానికి వచ్చారో మర్చిపోకండి. ఏ జత బట్టలతో ఒక చీరతో ఈ పట్టణానికి వచ్చారో మర్చిపోకండి. ఏ ఖాళీ నడకతో మనం వచ్చామో మర్చిపోకండి. ఏ డొక్కు సైకిల్ మీద తిరిగామో మర్చిపోకండి. ఏ చిన్న గదిలో ఉన్నామో మర్చిపోకండి. నీ గతిని నీ స్థితిని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకోవాలంటే ఏం చేయాలో తెలుసా? నీ చుట్టూ ఉన్న వారికి అప్పుడప్పుడు చెప్తూ ఉండు.
నీ చుట్టూ ఉన్న వారికి అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉండు, నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ ఉండు. ఒక వ్యక్తి అపజయం పొందుకొని దేవునికి దూరం అవడం కంటే విజయం సాధించి దేవునికి దూరం అవడం బహు సులభం. దీవెనలు పొందుకోకుండా దరిద్రునిగా ఉండే స్థితి కంటే దేవుని ద్వారా అత్యధికమైన దీవెనలు పొందుకొని దేవునికి దూరం కావడం సులభం. ఈరోజు మనలో ఎవరైనా దేవుని చేత దీవించబడుతున్నట్లయితే, అత్యధికంగా దీవించబడుతున్నట్లయితే జాగ్రత్త, సైతాను పొంచి ఉన్నాడు.